Welcome to T S twenty four news. మాజీ సీఎం kcr సిట్ విచారణ అంశంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలపై cm revanth రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలకు ఘాటుగా బదులిచ్చారు.
మాజీ సీఎం kcr సిట్ విచారణ అంశంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలపై cm revanth రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలకు ఘాటుగా బదులిచ్చారు cm revanth. మనమేమీ దైవాంశ సంభూతులం కాదని అన్నారు. షిబు సోరెన్, లాలూ ప్రసాద్ యాదవ్, లలిత యడియూరప్ప లాంటి వారు విచారణను ఎదుర్కోలేదా? జడ్జీల ముందుల చేతులు కట్టుకొని సమాధానాలు చెప్పలేదా? మనమేమీ అతీతులం కాదు కదా అంటూ వ్యాఖ్యానించారు. ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేస్తే విచారణను ఎదుర్కోవాల్సిందే అని తేల్చి చెప్పారు cm revanth రెడ్డి. రావి నారాయణరెడ్డి జాతీయ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth రెడ్డి పాల్గొన్నారు. ఈ మధ్య telagana జాతిపిత అని కొందరు వాళ్లకు వాళ్లే రాసుకుంటున్నారంటూ cm revanth మండిపడ్డారు. ఉద్యమకారులమని వాళ్లే చెప్పుకుంటున్నారని విమర్శించారు. పోలీసులు చిన్న నోటీసులు ఇస్తే జాతిపితకు నోటీసులు ఇస్తారా అని అంటున్నారని మండిపడ్డారు.
కొంతమంది telagana జాతిపిత అని వాళ్ళకు వాళ్ళే టైటిల్స్ ఇచ్చేసుకుంటారు. ఉద్యమకారుడు అనే పదాలు వాళ్ళే రాసేసుకుంటారు. చేసిన తప్పులకు పోలీసులు నోటీసులు ఇస్తే telagana జాతిపితకు నోటీసు ఇవ్వడం అంటే మొత్తం telagana సమాజానికే నోటీసు ఇచ్చినట్టు అంటారు. ఒక ఉద్యమకారుడిని ఈ రకంగా మీరు అవమానిస్తారా అంటారు. నిజంగానే telagana జాతిపితనే అయితే ఆనాటి జాతిపిత దేనికే ఆదర్శంగా నిలబడ్డాడు?
ఆనాడు జాతిపిత గాంధీజీ పదవులను త్యాగం చేసి దుర్మార్గుల తూటాలకు ప్రాణాలు వదిలారని గుర్తు చేశారు. మరిప్పుడు జాతిపిత అని చెప్పుకుంటున్న వాళ్ళు ఏం చేశారంటూ revanth నిలదీశారు. telagana ఉద్యమకారులను ఏకం చేసి ఉద్యమాన్ని నడిపించిన ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమకారుడు కాదా అంటూ అడిగారు. ఆనాడు తలుపులు బద్దలు కొట్టి ఆయనను అరెస్టు చేసింది మీ పాలనలో కాదా? అప్పుడు ఉద్యమకారులు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. పోలీసులు మిమ్మల్ని అలా తలుపులు బద్దలు కొట్టి తీసుకురాలేదు కదా, నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు కదా అని వ్యాఖ్యానించారు. రావి నారాయణ రెడ్డి లాంటి వారు telagana కోసం సర్వం కోల్పోయారని చెప్పారు. పదవులు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నా మీరు ఉద్యమకారులు ఎలా అవుతారు అంటూ ముఖ్యమంత్రి revanth రెడ్డి నిలదీశారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినప్పుడు అర్థం చేసుకోవాలి. హుందాగా తప్పుకుంటే కొంతైనా మీ గౌరవం నిలబడేదన్నారు.
హైదరాబాద్ లో జరిగిన రావి నారాయణ రెడ్డి జాతీయ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి హేట్ స్పీచ్ పై హితబోధ చేసిన కొద్ది నిమిషాలు కూడా గడవక ముందే అదే వేదికపై revanthreddy తన అసలు స్వభావాన్ని తన మాటల ద్వారానే బట్టబయలు చేసుకున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎల్పీ ఉపనేత ఓ harish rao ధ్వజమెత్తారు.
హేట్ స్పీచ్ పై ఉపన్యాసం ముగియకముందే revanthreddy హేట్ స్పీచ్ కు లైవ్ డెమో ఇచ్చారు. kcr పై కడుపులో కత్తులు, నోటిలో విషం పెట్టుకున్న revanthreddy తన అజీర్తిని, అక్కసును మరోసారి బయటబయలు చేశారని మండిపడ్డారు. హేట్ స్పీచ్ అంటే ఏమిటో చెప్పడానికి పుస్తకాలు అవసరం లేదు. revanthreddy ప్రసంగాలు చాలు. అమెరికా వెళ్లి హార్వర్డ్లో నాలుగు రోజులు చదువుకున్న revanthreddy తన వెనుకటి గుణం మాత్రం మార్చుకోలేదు. కనీస సంస్కారం రాలేదు. చిల్లర మాటల్లో, వెలికి చేతల్లో ఎలాంటి మార్పు రాలేదన్నారు harish rao. ద్వేష రాజకీయాలకు నరం లేని నాలుకతో విషం చిమ్మే కుసంస్కారానికి నిలువెత్తు నిదర్శనం revanthreddy. దేశానికి గాంధీ జాతిపిత అయినట్లే తెలంగాణను సాధించిన kcr జాతిపితనే. revanthreddy నాలుగు కోట్ల ప్రజలు ఏకమై స్వరాష్ట్రం కోసం కొట్లాడుతుంటే ఆంధ్ర పాలకుల బూట్లు తుడుస్తున్న నీకు kcr గురించి, తెలంగాణ ఉద్యమం గురించి ఎలా తెలుస్తోందన్నారు. ఉద్యమకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టిన నీకు ఉద్యమకారుల గురించి మాట్లాడే హక్కుందా revanthreddy అంటూ harish rao ప్రశ్నించారు. ప్రశ్నిస్తే, నిలదీస్తే అరెస్టులు, కేసులతో నిరంకుశంగా వ్యవహరిస్తున్న నీకు ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడే హక్కుందా revanthreddy? లక్కీ లాటరీలో ముఖ్యమంత్రి అయిన నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి, ఎలా అర్థమవుతాయి revanthreddy? నువ్వు అమెరికాలోని హార్వర్డ్ వెళ్ళినా, అంతరిక్షం వెళ్ళినా నీ చెత్త బుద్ధి మారదు, నోటి మురికి పోదు అన్నది సుస్పష్టమైందని harish rao ఎద్దేవా చేశారు.
చట్ట విరుద్ధమైన ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr ను ప్రశ్నించడం ముగిసింది అని సిట్ చీఫ్ సజ్జనార్ ప్రకటించడం వివాదాస్పదమైంది. సజ్జనార్ తీరును ఇప్పటికే మాజీ మంత్రి harish rao తప్పుపట్టారు. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా సజ్జనార్ ప్రకటనపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
చట్టవిరుద్ధమైన ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcrను ప్రశ్నించడం ముగిసింది అని రాత్రి సిట్ చీఫ్ సజ్జనార్ ప్రకటించడం వివాదాస్పదమైంది. సజ్జనార్ తీరును ఇప్పటికే మాజీ మంత్రి harish rao తప్పుబట్టారు. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా సజ్జనార్ ప్రకటనపై అభ్యంతరం వ్యక్తం చేశారు. కమిషనర్ గారు మీరే న్యాయమూర్తిగా, జ్యూరీగా వ్యవహరించాలని నిర్ణయించుకున్నట్లుగా కనబడుతున్నారు. దయచేసి మీరు దర్యాప్తు బృందానికి చైర్మన్గా ఉన్నారనే విషయాన్ని గుర్తు చేసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసు చట్టవిరుద్ధమా, చట్టబద్ధమా అనేది చట్టపరంగా కోర్టు ద్వారా నిరూపణ కావాల్సి ఉంది అంటూ ktr తన పోస్టులో పేర్కొన్నారు. ఇలాంటి తీవ్ర అభ్యంతరకరమైన ప్రకటనలను గౌరవ కోర్టులు పరిగణలోకి తీసుకుంటాయని, అందుకు తగిన చర్యలు తీసుకుంటాయని నేను ఆశిస్తున్నా అంటూ ముగించారు.
మహాజాతర, లక్షలాది మంది జనం, అన్ని తానై వ్యవహరించిన మంత్రి గారు తన నియోజకవర్గం ఆమె సామాజిక వర్గ కీర్తి కిరీటమైన అతిపెద్ద గిరిజన జాతర, పైగా జిల్లా మంత్రి, ఇలా అన్ని కలగలిసి అన్ని తానై జాతర నిర్వహణను భుజాలపైన వేసుకున్న అవుట్ రైట్ గా తనకు ప్రభుత్వానికి మంచి పేరొస్తుందని కూడా భావించారట.
Telangana Kumbh Mela జనజాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గ్రాండ్గా జరిగింది. తాను పుట్టిన జన్మభూమి రుణం తీర్చుకునేందుకు ములుగు ఎమ్మెల్యేగా, జిల్లా మంత్రిగా తన సామాజిక వర్గ ఇలవేల్పు అయిన సమ్మక్క సారలమ్మ జాతరను సక్సెస్ చేసేందుకు తీవ్రంగా శ్రమించారు మంత్రి సీతక్క. ఇదే ఉమ్మడి ఓరుగల్లుకు జిల్లాకు చెందిన కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అయినా ఆమె జాతరలో ఎక్కడా పెద్ద హడావిడి చేసినట్లు కనిపించలేదు. సీతక్క మాత్రం ప్రభుత్వం తరఫున అన్నీ తానై మేడారంలోనే మకాం వేసి దగ్గరుండి ఏర్పాట్లను చూసుకున్నారు. అయితే కరెక్ట్ జాతర జరిగే మూడు రోజుల్లో అమ్మవార్లు గద్దెల మీదకు వచ్చిన సందర్భంలో తలెత్తిన సమస్యలు, భక్తులు పడ్డ ఇబ్బందులు చర్చనీయాంశంగా మారాయి. పోలీసుల ఆంక్షలు, అడ్డంకులు, భక్తుల ఆందోళనలు, ఆవేదనలు, తిట్ల దండకం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. అటెండర్ నుంచి మొదలు ఆఫీసు వరకు నలభై వేల మంది సిబ్బంది పనిచేసిన మేడారం జాతరలో మంత్రి సీతక్క ఆలోచనకు ప్రభుత్వ లక్ష్యానికి భిన్నమైన ఫలితాలు వచ్చాయన్న చర్చ జరుగుతోంది. అనుకున్నదొకటి అయ్యిందొకటి అన్నట్లుగా మారిపోయిందట సీన్. కొంతకాలంగా మంత్రిగారి ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ కోటరీ అడ్డుగోడ కట్టేసిందట. ఆ వర్గానికి చెందిన డీఎస్పీ, సీఐ ప్లాన్ ప్రకారం తమ అనుచరులైన అధికారులను ములుగు నిండా నింపేశారని పోలీస్ శాఖలో గుసగుసలు వినిపిస్తున్నాయి. విప్లవ రాజకీయాలకు నేలవైన మేడారం ప్రాంతంలో నెత్తురు చిందించిన అమరుడి స్తూపం జాతర ఏర్పాట్లలో రంగు మారడం, విప్లవ నేపథ్యంలో ఉన్న సీతక్క మంత్రిగా ఉన్న చోటు ఇలా జరగడం హాట్ టాపిక్ అయింది. పోలీస్ శాఖలో వివాదాలకు కేరాఫ్గా ఉన్న ఓ సీఐ, లోకల్గా పట్టుండి బాగా ముదిరిన డీఎస్పీ మంత్రి చుట్టూ చేరి తమ హవా నడిపించారట. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని గద్దెల సాక్షిగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఓ నేతకు రాచమర్యాదలు చేసి ఆశ్చర్యపరిచారట. ఎత్తైన తోరణాలు, వెయ్యేళ్ల చరిత్ర మేడారం గద్దెలపై ప్రతిబింబిస్తోందని గర్వపడాలో, అమ్మల ప్రాంగణంలో అనుమతి లేదన్న ఆంక్షలకు బాధపడాలో తెలియక ఆదివాసీ గిరిజన పూజారులు మదనపడిపోయారట.
ఆంధ్రప్రదేశ్ లో పొగాకు రైతులకు కేంద్రం తీపి కబురు చెప్పింది. ఆన్ మ్యానుఫ్యాక్చర్డ్ పొగాకుపై ఎక్సైజ్ సుంకం ఎత్తివేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో రైతులకు ఊరట కలుగుతోందన్నారు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి.
ఆంధ్రప్రదేశ్లో పొగాకు రైతులకు కేంద్రం తీపి కబురు చెప్పింది. ఆన్ మ్యాన్యుఫ్యాక్చర్డ్ పొగాకుపై ఎక్సైజ్ సుంకం ఎత్తివేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో రైతులకు ఊరట కలుగుతుందన్నారు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. కేంద్రం ఆన్ మ్యాన్యుఫ్యాక్చర్డ్ పొగాకుపై పన్ను విధానంలో సవరణ చేసిందని ఈ నెల ఒకటిన గెజిట్ విడుదల చేసినట్లు తెలిపారు. పొగాకు రైతుల సమస్యను తెలియజేయగానే సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకున్నందుకు ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు పురంధేశ్వరి ధన్యవాదాలు తెలిపారు.
కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం పొగాకుపై పన్ను విధానంలో సవరణ చేయబడింది. బ్రాండ్ పేరు లేకుండా రిటైల్ విక్రయానికి ప్యాక్ చేయని పొగాకుపై ఎక్సైజ్ డ్యూటీ ఎన్ఐఎల్గా నిర్ణయించబడింది. పొగాకు రైతాంగం ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను రైతుల బృందంతో కలిసి ఇటీవల నేను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి లేఖ ద్వారా గౌరవనీయ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఈ సవరణ రైతులకు ఉపశమనం కలిగించే దిశగా ఉన్న నిర్ణయమని నేను భావిస్తున్నాను. రైతుల పట్ల స్పందనాత్మకంగా రైతు అనుకూల దృక్పథంతో ఈ కీలక నిర్ణయం తీసుకున్న గౌరవనీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, ఆర్థిక మంత్రి శ్రీ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సడలింపు వల్ల పొగాకు రైతులకు ఊరట లభించడంతో పాటు వ్యవసాయ రంగానికి మరింత బలాన్ని అందిస్తోంది అని పోస్టు ద్వారా తెలియజేశారు పురంధేశ్వరి.
భారతదేశంలో బంగారానికి ఎంత డిమాండ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా భారతీయ మహిళలు పండుగలు, వివాహాలు, ఇతర శుభకార్యాలకు సమయంలో ఎక్కువగా బంగారు ఆభరణాన్ని కొనుగోలు చేసేందుకు చూస్తుంటారని చెప్పొచ్చు.
భారతదేశంలో బంగారానికి ఎంత డిమాండ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా భారతీయ మహిళలు పండుగలు, వివాహాలు, ఇతర శుభకార్యాల సమయాల్లో ఎక్కువగా బంగారు ఆభరణాన్ని కొనుగోలు చేసేందుకు చూస్తుంటారని చెప్పొచ్చు. గతేడాది బంగారం ధర ఏకంగా డెబ్బై శాతం వరకు పుంజుకుంది. ఇక ఈ ఏడాది కూడా జనవరిలో విపరీతంగా పెరిగింది. బంగారంతో పాటు వెండి ధర అంతకు మించి పెరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా నూట యాభై శాతానికి పైగా ఎగబాకింది. ఈ క్రమంలోనే కొనుగోలు చేసేవారు తగ్గారు. అంతర్జాతీయంగా అనిశ్చిత నేపథ్యంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా డిమాండ్ పెరగడంతో అటువైపు పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య పెరిగింది. ఈ క్రమంలోనే బంగారం ధర కూడా అమాంతం పెరుగుతూ వచ్చింది. ఉన్నట్లుండి జనవరి ఇరవై తొమ్మిది నుంచి గరిష్ట స్థాయిల నుంచి భారీగా పతనమైన సంగతి తెలిసిందే. బంగారం ధర ఇరవై శాతం వరకు, వెండి ధర ఏకంగా నలభై శాతం వరకు దిగొచ్చాయి. ఇప్పుడు కూడా దేశీయంగా బంగారం ధర మళ్లీ పతనమైంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో చూసినట్లయితే ఒక దశలో భారీగా తగ్గినట్లే తగ్గి మళ్లీ అదే స్థాయికి చేరుకుంది. ఇక మల్టీ కెమోడిటీ ఎక్స్చేంజ్ ధరలు సహా గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లు కూడా కుప్పకూలాయి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో అదేవిధంగా దేశీయంగా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పుత్తడి ధర అరవై ఎనిమిది వేలు తగ్గి తులం లక్ష నలభై వేల నాలుగు వందలకు చేరింది. కిందటి రోజు ఒక దశలో ఇది పన్నెండు వేలకు పైగా తగ్గినట్లు చూపించింది. ఈ క్రమంలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల స్థాయికి కూడా చేరింది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు పెరగ్గా దానికి అనుకూలంగా పుంజుకుందని చెప్పొచ్చు. ముప్పై, ముప్పై ఒక తేదీల్లో వరుసగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై, డెబ్బై తొమ్మిది వందల మేర తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర ఇవాళ ఏడు వేల నాలుగు వందల పది తగ్గగా పది గ్రాముల పసిడి ధర ఒక లక్ష యాభై మూడు వేల నూట డెబ్బైకి చేరింది. దీనికి ముందు వరుసగా తొమ్మిది వేల ఆరు వందల యాభై, ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మేర పతనమైంది.
తెలంగాణలో భూముల ధరలు పెరగనున్నాయి. భూముల మార్కెట్ విలువ సవరణపై అధ్యయనం చేయాలని తాజాగా స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ నిర్ణయించింది. గత ఏడాది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ప్రాంతంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల పరిధిలో ఉన్న భూముల విలువ సవరణపై ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
తెలంగాణలోనూ భూముల ధరలు పెరగనున్నాయి. భూముల మార్కెట్ విలువ సవరణపై అధ్యయనం చేయాలని తాజాగా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ నిర్ణయించింది. గత ఏడాది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ప్రాంతంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల పరిధిలో ఉన్న భూముల విలువ సవరణపై ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఆ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా సవరణ చేపట్టాలనే ప్రతిపాదనలు వచ్చాయి. ఈ మేరకు భూముల మార్కెట్ పెంపుపై ప్రతిపాదనలు సైతం సిద్ధం చేశారు. అయితే ప్రభుత్వం నుంచి ఆమోదం మాత్రం రాలేదు. ఈ క్రమంలో ఇటీవల గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వం పలు మార్పులు చేపట్టింది. జీహెచ్ఎంసీ కోర్ అర్బన్ ప్రాంతాన్ని పన్నెండు జోన్లుగా విభజించింది. వాటిలో అరవై సర్కిళ్లు, మూడు వందల డివిజన్లు ఏర్పాట్లు చేసింది. ఈ మార్పులను అనుసరించి ఆయా సర్కిళ్ల వారీగా భూముల వాస్తవిక విలువపై ఒక నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు సూచించినట్లు తెలిసింది. మరోవైపు రాష్ట్రంలో సబ్ రిజిస్టర్, జిల్లా రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించి చాలా కాలంగా ఎలాంటి మార్పు చేపట్టలేదు. ప్రస్తుతం కోర్ అర్బన్ మార్పుల కారణంగా వీటికి సంబంధించి కూడా సంస్కరణలు చేపట్టే అవకాశాలున్నట్లు అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. రాబడి అధికంగా ఉండే ప్రాంతాలను కలుపుతూ కొత్తగా రిజిస్టర్ కార్యాలయాలు ఏర్పాటు చేసే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఇక రేవంత్ సర్కార్ రిజిస్ట్రేషన్ల శాఖలలో పారదర్శకతను పెంచడానికి, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి మరో కీలక నిర్ణయం తీసుకుంది. సమీకృత సబ్ రిజిస్టర్ కార్యాలయాల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే మంత్రి పొంగులేటి పలు ప్రాంతాల్లో వీటి ఏర్పాటుకు భూమి పూజ సైతం చేశారు.
గత మూడు రోజుల క్రితం వరకు బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుతూ వచ్చాయి. రోజు రోజుకు పెరుగుతూ సరికొత్త రికార్డులను నమోదు చేశాయి. ఈ క్రమంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రెండు లక్షలకు చేరువైంది. కిలో వెండి రేటు మూడు లక్షలు దాటేసింది. అయితే అతిగా పెరుగుడు విరుగుడు కొరకే అన్నట్లుగా మూడు రోజులుగా బంగారం, వెండి ధరలు కుప్పకూలిపోతున్నాయి.
బంగారం, వెండి ధరలు కొద్ది రోజులుగా క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. కేంద్ర బడ్జెట్లో వీటిపై ఉన్న పన్నుల్లో ఎలాంటి మార్పు చేయలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు భారతదేశంలో మాత్రమే బులియన్ మార్కెట్లు పనిచేశాయి. బంగారం, వెండి రెండింటి ధరలు తగ్గాయి. వెండి ధరలు తగ్గినప్పటికీ బంగారం ధరలు మాత్రం ఊగిసలాటలో ఉన్నాయి. ట్రేడింగ్లో రోజంతా బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు చోటు చేసుకున్నాయి. చివరికి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక లక్ష నలభై ఒక వేల తొమ్మిది వందలకి చేరింది. మరోవైపు వెండి ధర భారీగా తగ్గింది. ఫ్యూచర్ ట్రేడింగ్లో కిలో వెండి ధర ముప్పై మూడు వేలు తగ్గింది. చివరికి పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం తగ్గి రెండు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల వద్ద స్థిరపడింది. అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం, వెండి ధరలు తగ్గాయి. ఔన్సు బంగారం ధర నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది డాలర్లుగా నమోదైంది. వెండి ఔన్స్ డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు డాలర్లుగా ఉంది. అయితే స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఫెడరల్ బ్యాంకుకు కొత్త చీఫ్ను ట్రంప్ నియమించిన తర్వాత డాలర్ ఇండెక్స్ బలపడుతూ వస్తోంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune T S twenty four news. నేను కావేరి.